Hi friends, ఈరోజు పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు అనేది ఆర్డర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఎలాగంటే అప్డేట్ చేయమని చెప్పడం జరిగింది అనమాట. అంటే మొన్న ఏదైతే హోల్డ్ చేశారో ఆ హోల్డ్ చేసింది రిలీజ్ చేయండి అని చెప్పి చెప్పారనమాట. దానికి ఎలో చేశారనమాట. జడ్జి గారు ఏమన్నారంటే, ఈ లేసిన కేసుని ఏదైతే మాకు ఎస్జిటిలో మేము ఉన్నాము, కానీ మేము ఎస్ఏ కూడా సెలెక్ట్ అయ్యాము, మాకు ఎస్ఏ పోస్ట్ కావాలి అని చెప్పేసి అందరూ కోర్టుకు వెళ్ళడం జరిగింది చాలామంది. అయితే జడ్జి గారు ఏమన్నారంటే, ఆయన వాయిస్లో ఆయన ఏమన్నారంటే ఎలో చేశారు అంటే ఏంటి, కేసు విన్ అయినట్టే. ఎలాగా మీరు ఎస్జిటిలో సెలెక్ట్ అయినా కానీ వీళ్ళకి ఎస్ఏ పోస్ట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఆయన చెప్పారనమాట. అంటే ఆర్డర్ అనేది ఏంటంటే ఒక ఇలా ఫైనల్ ఆర్డర్ ఏదైనా సరే 1 వీక్ పడుతుందంట. లాయర్ గారు ఏం చెప్పారంటే, ఇలాంటి ఫైనల్ జడ్జిమెంట్ ఉన్న ఆర్డర్ ఏంటంటే అది అప్లోడ్ అవ్వడానికి 1 వీక్ టైం పడుతుందంట. అంటే ఇప్పుడు విన్ అయిపోయినట్టే కేసు అయితే ఈరోజు రిలీజ్ అయిపోయింది, విన్ అయినట్టు అంటే ఎలో చేసినట్టు విన్ అయిపోయింది. కానీ ఆర్డర్లో ఏముందో అంటే ఎప్పటి నుంచి అది అమలు చేయాలి, లేకపోతే ఈ 9 మెంబర్స్కేనా, లేకపోతే కేసు వేసిన వాళ్ళందరికీనా, ఎవరెవరికి చేయాలి, ఎలా చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి, ఎప్పటిలోపు చేయాలి, ఇవన్నీ కూడా అన్నీ కూడా ఆర్డర్లో ఉంటాయి అన్నమాట. అది 1 వీక్ లోపు రిలీజ్ అవుతుందని చెప్పారనమాట. కానీ ఇప్పుడు ఈరోజు ఆయన ఏదైతే పెండింగ్లో పెట్టారో ఈ రోజు అయితే ఆయన ఎలో చేస్తున్నాము, ఎస్జిటిలో సెలెక్ట్ అయ్యి మళ్ళీ ఎస్ఏలో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకి మేము ఎస్ఏ పోస్ట్కి ఇవ్వడానికి మేము ఎలో చేస్తున్నాం కోర్టు తరపున అని చెప్పేసి జడ్జి గారు క్లియర్గా చెప్పడం జరిగింది కాబట్టి ఇది విన్ అయినట్టే. కానీ ఏంటంటే ఆర్డర్లో ఏముంది క్లియర్గా అనేది చూసుకోవాలి. అందరికీ thank you. ఇంకా ఉన్న కేసులన్నీ కూడా నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, ఎవరు వరి అవ్వద్దు, ఒక్కొక్కటికి ఒక్కొక్కటికి వెళ్తుంది. కిషోర్ కుమార్ గారి దగ్గర కేసు 77 GO కేసులు ఉన్నాయి. ఆయన దగ్గర ఇండివిజువల్గా వేసారు చాలామంది అభ్యర్థులు, ఒక 15-20 మంది సొంతగా వాళ్ళంతటికి వాళ్ళే డబ్బులు లాయర్ గారికి ఇచ్చుకొని వేసిన కేసులు కూడా ఉన్నాయి. డైరెక్ట్గా ఇండివిజువల్గా ఒక పర్సన్కి అతనికంటూ ఒక రిట్ పిటిషన్ ఉంటుందన్నమాట, ఒక పర్సన్కి ఒక రిట్ పిటిషన్ ఉంటుందన్నమాట. అలా ఇండివిజువల్గా దగ్గర దగ్గర ఒక 28 మెంబర్స్ వేశారు. 28 మెంబర్స్ వేశారు కాబట్టి వాళ్ళందరూ కూడా విన్ అవుతారు. 100 200% విన్ అవుతారు. వాళ్ళలో కొద్దిమంది పేదవాళ్ళకి ఆయన అసలు ఫీజు తీసుకోకుండా కూడా మంచి తత్వంతో ఆ లాయర్ గారు చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు 77 కేసు మీద ఇప్పుడు ఫైట్ చేయబోతున్నారు. అది కూడా ముందుకు వెళ్ళిపోతుంది. Thank you.
Hi friends, ఈ గ్రూప్లో ఉన్నటువంటి 26 మంది పిటిషనర్స్ సంబంధించిన కేసుల్లో కిషోర్ కుమార్ సార్ వాదిస్తున్నారు. ఈ మధ్య జరుగుతున్న పరిణామాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని అసలు ఏం జరుగుతుందనే విషయాన్ని, ఫర్దర్గా ఏం చేయాలనే విషయాన్ని తెలుసుకోవడం కోసము మన పిటిషనర్లో ఒకరైనటువంటి వ్యక్తిని సార్ దగ్గరికి ఈరోజు ఫిజికల్గా పంపించడం జరిగింది. ఆ పిటిషనర్ సార్తో క్లియర్ కట్గా మాట్లాడారు. సార్ చెప్పిన విషయం ఏంటంటే, మనం ప్రతి సోమవారం కూడా మన కేసుల గురించి మెన్షన్ చేస్తున్నాం, జడ్జి గారు కూడా మీ కేసులకు డేట్ ఇస్తాను, హీరింగ్ చేస్తానని కూడా చెప్పున్నారు. అయితే ఇంతవరకు కూడా రావట్లేదు. మన వెళ్ళేటువంటి క్యాండిడేట్ కూడా సార్ ఇంత డిలే ఎందుకు అవుతుందంటే, సార్ మనకి చెప్పిన విషయం ఏంటంటే, జనవరి 9వ తేదీ నుంచి పొంగల్ హాలిడేస్ ఉన్నాయి 19వ తేదీ వరకు. సో ఈ 9వ తేదీ లోపు మనకి జడ్జి మనకి బెంచ్ మీదకి హీరింగ్కి వస్తే ఓకే, రాకపోయినట్లయితే జనవరి 20వ తేదీ నుంచి సార్ చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామన్నారు. ఫర్దర్ యాక్షన్ అనేది చాలా సీరియస్గా ఉంటుంది. సార్ చెప్పినటువంటి విషయం ఏంటంటే జనవరి 20 తర్వాత 2 నుంచి 3 హీరింగ్లకి మన కేసు అనేది ఫైనల్ చేసి మనకి ఆర్డర్స్ వచ్చే విధంగా చేస్తామన్నారు. సార్ ఇంకో చెప్పిన విషయం ఏంటంటే మీకు అందరికీ జాబులు వస్తే జాబులు వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. జనవరి 20 తర్వాత మాత్రం నేను చాలా సీరియస్ యాక్షన్ తీసుకుని ఫర్దర్ యాక్షన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో మ్యాక్సిమం సార్ చెప్పినటువంటి మనకి స్ట్రైట్ గా చెప్పిన ఆన్సర్ ఏంటంటే 2 నుంచి 3 హీరింగ్ల్లో ఖచ్చితంగా మీ కేసు క్లియర్ చేస్తాను, మీకు అందరికీ జాబ్స్ వస్తాయి, మీరు ఎలాంటి భయపడకండి అనే భరోసాను మనకి ఇచ్చారు. ఇది ఈరోజు మన పిటిషనర్ కిషోర్ కుమార్ సార్తో డైరెక్ట్ గా ఫిజికల్ గా కలిసి ఆ జరిగిన కాన్వర్జేషన్ లో మొత్తం సారాంశం. Thank you.